ఇటీవల కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన అగ్నిపథ్ ఆర్మీ ఎంట్రన్స్ రాత పరీక్షలో Shri Venkateswara junior college Dronacharya defence academy Karimnagar నుంచి ఈ పరీక్షకు హాజరైన వారిలో అర్హత కలిగిన ఇరవై మంది పరీక్ష రాయగా ఇరవై మంది ఉత్తీర్ణులయ్యారు. ఇది వందకు వంద శాతం రిజల్ట్ అని ఎస్వీజేసీ ద్రోణాచార్య డిఫెన్స్ అకాడమీ యాజమాన్య బృందం తెలిపింది. వీరికి తదుపరి టెస్ట్ అయినటువంటి ఫిజికల్ ఫిట్నెస్ పదహారు వందల మీటర్లకు సంబంధించి ఎస్వీజేసీ ద్రోణాచార్య డిఫెన్స్ అకాడమీ సొంత గ్రౌండ్ కలిగి ఉందని, ఫిజికల్ ఫిట్నెస్లో కూడా వంద శాతం వీరిని ఉత్తీర్ణులయ్యేలా తీర్చిదిద్దామని ఒక ప్రకటనలో తెలిపారు.
ఎస్విజేసి ద్రోణాచార్య డిఫెన్స్ విద్యార్థులు అఖండమైన విజయాన్ని సాధించి ఈ సమాజానికి ఒక చక్కటి సైన్ని పంపించారని చెప్పడానికి గర్వపడుతూ ఉంది ఎస్విజేసి ద్రోణాచార్య డిఫెన్స్ మేనేజ్మెంట్ ఆర్గనైజేషన్. ఎంతమంది పిల్లలు ఎగ్జామ్ రాస్తే based on their qualification and requirement, age limits, అంతమంది పిల్లల్ని సక్సెస్ చేసినటువంటి ఘనత మా ద్రోణాచార్య డిఫెన్స్ అని చెప్పడానికి నేను మనస్ఫూర్తిగా గర్వపడతా ఉన్నాను. ముఖ్యంగా పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ కార్యక్రమాన్ని అంత అద్భుతంగా ముందుకు తీసుకుపోవడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి మా physical directors, mentors, S V J C directors అందరికీ కూడా I extend my sincere congratulations. నిజాయితీ, నిబద్ధత ఉన్నటువంటి ఆర్గనైజేషన్ ద్వారా వచ్చే రిజల్ట్స్ ఇలానే ఉంటాయని చెప్పడానికి ఇది ఒక మచ్చుతునుక.
నేను ఎస్విజేసి ద్రోణాచార్య డిఫెన్స్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకుంటున్నాను. నాది ఇప్పుడే ఫస్ట్ ఇయర్ అయిపోయింది. మేము పదిహేడేళ్ళ సంవత్సరంలోనే జాబ్ కొట్టాలని నిర్ణయించుకున్నాం. అందుకే ఎస్విజేసి ద్రోణాచార్య డిఫెన్స్ అకాడమీలో జాయిన్ అయ్యాం. మేము మేము అందరం కలిసి ట్వంటీ మెంబర్స్ కోచింగ్ తీసుకోవడం జరుగుతుంది. Twenty members twenty members qualify అయ్యాం. క్వాలిఫై అయ్యి మేము చిన్న ఏజ్లోనే జాబ్ కొట్టాలని ప్రిపేర్ అయ్యాం. Thank you.
Agnipath అనే స్కీమ్లో మేము ఒక ఇరవై మంది ఇరవై మంది ఈ ఎగ్జామ్ రాసాం. ఇరవై మందికి ఇరవై మంది క్వాలిఫై అయినాం. అట్లనే గ్రౌండ్ వర్క్ డైలీ ఈవెంట్స్, ఇప్పుడు నెక్స్ట్ ఈవెంట్స్ ఉంటాయి. ఈవెంట్స్ అనేది డైలీ మా సార్ అందరూ చేపిస్తారు. గ్రౌండ్స్ అనేది వెరీ వెల్, అంటే eight hundred meters, four hundred meters, two hundred meters, sand tracks sand tracks ఇంకా ఎక్కువ వెయిటేజ్ చేసుకొని ఎక్కువ ప్రాక్టీస్ చే చేపిస్తారు మా సార్.